వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 80. సోనా: ఏంటి చరణ్? ఇంకెంతసేపు చదువుతావు, వచ్చి భోజనం చేయి. నాకు ఆకలిగా లేదు చరణ్, నువ్వు తినేయ్. అలా అంటే కుదరదు, నువ్వు టైంకి తిని మెడిసిన్ వేసుకోవాలి. లేకపోతే మీ బావకు చెప్తాను. అబ్బా, నువ్వు మా బావ పేరు చెప్పి నన్ను భయపెట్టకు. వస్తున్నాను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది సోనా. ఇద్దరూ తింటూనే కాలేజ్ విషయాలు మాట్లాడుకుంటారు. నిన్ను ఒకటి అడగాలి సోనా, ఫీల్ అవ్వకూడదు. నేనేం ఫీల్ అవ్వను కానీ అడుగు. ఇప్పుడు నువ్వు మీ వాళ్ళందరి దృష్టిలో చనిపోయావు కదా! చరణ్ మాటలకి సోనాకి వాళ్ళ పేరెంట్స్ గుర్తొచ్చి బాధగా తలదించుకుంటుంది. ప్లీజ్ అలా ఫీల్ అవ్వకు. నేను నార్మల్గా నీతో ఒక విషయం మాట్లాడడం కోసమే అడుగుతున్నాను. సరే ఏంటో చెప్పు చరణ్. ఇప్పుడు నీ ఐడెంటిటీ సోనా కాదు కదా, నీకు ఇంకొక నేమ్ ఉండాలి కదా! న్యూ లైఫ్కి న్యూ నేమ్ పెట్టుకోవాలి అంటావా? అలాగే అనుకో, కానీ నీ నేమ్ మార్చడమే బెటర్ కదా! నిజమే, ఏం పేరు పెట్టుకోమంటావ్? నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకో. మనకు మనమే పేరు పెట్టుకునే అవకాశం అందరికీ రాదు, కానివ్వు. విహాన ఫన్నీగా తనని స్వర్ణ అని పేరు పెట్టమనుకోవడం గుర్తొచ్చి అదే పెట్టుకోవాలని డిసైడ్ అవుతుంది. చరణ్: ఏంటి సోనా? స్వర్ణ ఎలా ఉంది? బావుంది కానీ కొంచెం మాడిఫై చేస్తే ఇంకా బావుంటుంది. అంటే? కొంచెం ఆలోచించి స్వర్ణిత అయితే చాలా బావుంటుంది. ఒకసారి ఆ నేమ్తో నిన్ను నువ్వే పిలుచుకో, ఓకే అనిపిస్తే అదే ఫిక్స్ అవ్వు. ఓకే, ఐడియా బావుంది అని ఆ పేరుని పదే పదే పలవరిస్తుంది. నేమ్ బాగా నచ్చడంతో అదే ఫిక్స్ అవుతుంది. Very good, nice name Swarnitha అని నవ్వుతాడు చరణ్. అతనితో క్లోజ్నెస్ లేకపోయినా తనని చాలా కేరింగ్గా చూసుకునే వే సోనాకి చరణ్ పట్ల ఒక పాజిటివ్ ఫీలింగ్ కలగజేస్తుంది. ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆమె స్టడీస్ కంప్లీట్ అయ్యాక తన ఆఫీస్లోనే జాయిన్ అయ్యేలా చేస్తాడు చరణ్. ఇద్దరి మధ్యన స్నేహం దగ్గరతనాన్ని తీసుకొస్తే చరణ్ దగ్గర కంఫర్ట్గా ఉంటుంది సోనా. స్వర్ణిత మేడం? ఏంటి చరణ్? ఇక్కడ ఓనం ఫెస్టివల్ చాలా బాగా చేస్తారు. మా ఫ్రెండ్ ఇన్వైట్ చేశాడు, వెళ్దామా? సరే వెళ్దాం. నార్మల్ డ్రెస్లో వస్తున్న ఆమెను చూసి ఏంటిది ఇలా వస్తున్నావ్ అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఏ దీనికేమైంది, బాలేదా అని తన డ్రెస్ చూసుకుంటుంది సోనా. ఫెస్టివల్ అంటే శారీ అయితే బావుంటుంది. అది కూడా కేరళలో white and gold zari saris చాలా ఫేమస్. వెయిట్, ఇప్పుడే వస్తాను అని.